ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పార్టీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అధినేత ఉన్న ఈ పార్టీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి జనసేన పార్టీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేయడం ఈ వార్తలకు మరింత బలాన్ని చేకూరుస్తోంది. తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి జనసేన ఒంటరిగా పోటీ చేస్తుందట. ఇకపోతే ఈ నేపథ్యంలో తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేస్తుందా లేక బీజేపీతో కలిసి వెళ్తుందనేది చూడాలి మరి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా బరిలోకి దిగుతున్నాయి. అయితే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ఇప్పటికీ టీడీపీ నేతలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ ఒంటరి పోరుకు సిద్ధమవుతుందా లేదా అసెంబ్లీ ఎన్నికల తరహాలో బీజేపీతో జట్టు కడుతుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో కలిసి బరిలోకి దిగిన జనసేన పార్టీ 7 స్థానాల్లో పోటీ చేసి ఓటమి పాలైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ప్రధాని నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి కోసం రంగంలోకి దిగుతున్నారట పిఠాపురంకి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. ఇకపోతే తెలంగాణలోని 17 లోక్సభ స్థానాల్లో ఒకచోట కూడా జనసేన పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదు. మరి సమన్వయ కమిటీని ఏర్పాటు చేయడంలో పవన్ కళ్యాణ్ వ్యూహం ఏంటో మరికొన్ని రోజుల్లో తెలుస్తోంది.